ఆడవాళ్ళు ఈ పొరపాటును అస్సలు ఎప్పటికీ చెయ్యకండి. భార్యాభర్తల మధ్య తగాదాలు రావడానికి, అది పెంచుకొని పెద్దది కావడానికి ఈ పొరపాటే కారణం. మరి ఆ పొరపాటు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే ఈ తప్పు చేయకుండా భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఎలా కలిసి ఉండాలి అని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నిసార్లు మన సాధారణ జీవితంలో చిన్న చిన్న పనులు, మన అలవాట్లు ఎంత చిన్నవైనా మన జీవితంలో అవే పెద్ద ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని పెద్దలు ఖచ్చితంగా చెబుతూ ఉంటారు. కానీ మనం రోజు రోజుకి మన సంస్కృతి సాంప్రదాయాలను పక్కన పెట్టి స్టైలిష్గా తయారవుతున్నాం. ఈ సంస్కృతి సాంప్రదాయాలను పక్కన పెట్టడం వల్లే మనకి ఈ ప్రపంచంలో ఘోరాలు, ఇలాంటి రోగాలకు మనం కారణమవుతున్నాం. ఇలాంటి చిన్న చిన్న సంస్కృతి సాంప్రదాయాల వల్ల ఇలా పెద్ద పెద్ద తప్పులైతే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పొరపాటు జరగకుండా భార్యాభర్తలు ఎలా కలిసి ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో పెళ్ళైన స్త్రీలు నుదిటిపై బొట్టు పెట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం. దీనిని బింది అని కూడా అంటారు. ఇది సాంస్కృతిక, ఆధ్యాత్మిక, శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇది స్త్రీల సౌభాగ్యం, అదృష్టం, పవిత్రతకు చిహ్నంగా మన తెలుగువారు భావిస్తారు. బొట్టు పెట్టుకోవడం అనేది హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. ఇది భర్త ఆయుష్, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. నుదిటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల శాంతి, ఏకాగ్రత లభిస్తాయని కూడా మనం నమ్ముతాము. అయితే బొట్టుకు సంబంధించిన చిన్న నిర్లక్ష్యమే మన ఈ వైవాహిక జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది అని మీకు తెలుసా? ఈ చిన్న బొట్టే కదా అని మనం తీసి పక్కన పెడుతున్నాం. దీనివల్లే మనకు భార్యాభర్తలకు తగాదాలు వస్తున్నాయి అని ఇప్పుడు ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. అవును, మీరు విన్నది నిజమే. నుదిటిపై బొట్టు పెట్టుకోవడం వలన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా మంది మహిళలకు బొట్టు ప్రాముఖ్యత అర్థం చేసుకోకుండా ఈ చిన్న పొరపాటు చేస్తున్నారు. ఇది వైవాహిక జీవితంలో ఉద్రిక్తను కలిగిస్తుంది అని మీకు ఇప్పటికీ అర్థం కావాలి. ఆ పొరపాటు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది మహిళలు స్నానం చేయడానికి ముందు లేదా నిద్రపోవడానికి ముందు నుదుటిపై ఉన్న బొట్టును తీసి పక్కన లేదా గోడపై లేదా అద్దంపై పెడుతున్నారు. అయితే ఈ అలవాటు సాధారణమైనదేనని అనిపించినా ఆధ్యాత్మిక కోణం నుండి ఇది చాలా అశుభకరమని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. బొట్టును గోడ మీద లేదా అద్దం వంటి అపవిత్రమైన బాత్రూంలలో గోడల మీద అద్దం వంటి ప్రదేశంలో ఉంచడం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది అని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు దీనివల్ల ఎలాంటి ప్రభావం చూపుతుందో మనం తెలుసుకుందాం. ఈ అలవాటు ఉన్న స్త్రీలు క్రమంగా తమ జీవితంలో సమస్యలను ఎదుర్కొంటారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భార్యాభర్తల మధ్య తగాదాలు పెరుగుతాయని, సంబంధంలో ఉద్రిక్తత ఏర్పడుతుందని, గొడవలు చిన్న చిన్నవిగా నెమ్మదిగా పెద్దవవుతాయని, ఇద్దరి మధ్య దూరం ఏర్పడుతుందని, భర్త పనికి ఆటంకాలు కలగవచ్చని శాస్త్రం ప్రకారం చెబుతున్నారు. అంతేకాకుండా భర్త ఆరోగ్యం, జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది అని చెబుతున్నారు. మరి ఇలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బొట్టును ఎప్పుడు శుభ్రమైన ప్రదేశాలలోనే ఉంచాలి. బాత్రూమ్ గోడలలో లేదా అద్దంపై అతికించకూడదు. అసలు పెట్టిన బొట్టును తీయకూడదు. ఇలా బొట్టును తీసి పక్కన పెట్టడం వలన అపవిత్రమే కాకుండా అది మీ అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుందని నిపుణుల అభిప్రాయం చెబుతుంది. అయితే బొట్టు కన్నా కూడా తిలకం పెట్టుకోవడం ఉత్తమమని చెప్పవచ్చు. మరి ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక చిన్న బొట్టు వల్ల భార్యాభర్తల మధ్య పెద్ద ప్రభావం కలిగిస్తుంది. కాబట్టి ఆ చిన్న బొట్టే అని కాకుండా మంచి ప్రదేశాలలో పెట్టి మంచిగా కలకాలం నూరేండు చల్లగా ఉండాలి అని కోరుకుందాం. వీలైనంత వరకు బొట్టును అస్సలు తీయకండి. లేకపోయినా కానీ నుదుటిన కుంకుమన్నా తిలకమన్నా ఖచ్చితంగా ధరించండి. ఉన్నది మాత్రం మళ్ళీ చెబుతున్నాను, అస్సలు తీయకండి. పడిపోయినా కానీ మళ్ళీ పెట్టుకోండి. తీసినా కానీ అపవిత్రమైన ప్రదేశాలలో అస్సలు పెట్టకండి. అపవిత్రమైన ప్రదేశాలలో పెట్టడం వలన ఎలాంటి పనులు జరుగుతున్నాయో ఇప్పుడు మీరే చూశారు. ఈ భార్యాభర్తల బంధం అనేది ఎల్లప్పుడూ నూరేండ్లు కలకాలం చల్లగా ఉండాలి. కాబట్టి ఈ నియమాలు తప్పనిసరిగా పాటించండి. మరి మీరు కూడా మీ జీవితంలో ఇలానే చేస్తున్నారా? అయితే ఇప్పుడే మారండి, మార్చుకోండి. అసలు కొంతమంది బొట్టే పెట్టుకోవట్లేదు. మీరు అసలు బొట్టన్నా పెట్టుకుంటున్నారా? అయితే పెట్టుకుంటున్నారో లేదో కామెంట్ చేయండి. మరి నా వీడియో ఎలా అనిపించిందో ఇప్పుడే చూసి నా ఛానల్ని ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book. Please subscribe.